రెస్టారెంట్ స్టైల్లో మొగలాయి చికెన్ చిక్కటి గ్రేవీతోటి బిర్యానీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది. అర కేజీ చికెన్లోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పెరుగు, ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండి, స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపి ఒక అరగంట సేపు చికెన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక 10 జీడిపప్పు, ఒక 10 బాదం పప్పు, అరకప్పు పెరుగు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మిక్సీ వేసి పెట్టిన కాజు పేస్ట్, గ్రేవీ తగ్గట్టు వాటర్ కూడా పోసుకొని రుచికి సరిపోయిన ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేస్తాం.